జాగ్రత్త అండి. నర్సీపట్నంలో దేవాడ త్రివేణి అనే ఆమె, వెలం వీధి నర్సీపట్నం అనే ఆమె చోడవరం మొన్న 31వ తారీఖుని ఆర్టీసీ బస్సులో వాళ్ళ కూతురు దగ్గరికని ప్రయాణిస్తూ వెళ్ళి మళ్ళీ అర్జెంట్ పని మీద వెనక్కి రావడంతో అదే బస్సులో తిరిగి వస్తుంది. ఆవిడ వెళ్ళే క్రమంలో ఆవిడతో పాటు ఒక 2 బంగారం గాజులు, అలాగే ఒక 2 పేటల చైను, అలాగే ఒక చెవిదిద్దు, సుమారు 60 గ్రాముల బరువు గల బంగారం వస్తువులు ఒక బ్యాగ్లో చిన్న పర్సులో పెట్టి తీసుకెళ్ళడం జరిగింది. ఆవిడ మళ్ళీ తిరిగి అదే బస్సులో నర్సీపట్నంలో దిగి నర్సీపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర ఒక బయట ఉన్న ఒక ఆటోని కో ప్యాసింజర్స్తో పాటు ఎక్కడం జరిగింది. ఆ తర్వాత ఆవిడ ఇంటికి వెళ్ళి చూసుకునేటప్పటికి ఆవిడ బ్యాగ్లో ఉండాల్సినటువంటి వస్తువులు ఏవైతే ఈ 3 వస్తువులు ఉన్నాయో సుమారు 60 గ్రాములు గల బంగారు వస్తువులు దొంగిలించబడినట్టుగా ఆవిడ గమనించి మనకి నిన్న అనగా 5వ తారీఖున మనకి ఫిర్యాదు చేయడం జరిగింది. దాని మీదట మేము ఎఫ్ఐఆర్ నమోదు చేసి నేను మా crime team Satish Kumar and Nani and Narendra అనే ఒక స్టాఫ్ని అందరినీ కూడా ఒక టీమ్గా ఫామ్ చేసి మొత్తం అంతా కూడా మేము వాళ్ళ గురించి గాలించడం జరిగింది. మేము దర్యాప్తు చేపట్టిన తర్వాత మాకు ఉన్నటువంటి సమాచారం మీద, అలాగే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద మాకు కొంతమంది వ్యక్తులు ఇక్కడ నర్సీపట్నంకి వచ్చి ఆ దొంగతనం జరిగినట్లుగా తెలిసింది. దాని మీద ఇన్ఫర్మేషన్ మేము కలెక్ట్ చేసుకొని ఈరోజు ఉదయం మనకి గాడి సత్యవతి అలియాస్ శాంతమ్మ అనకాపల్లికి చెందిన ఒక ఆవిడ, అలాగే షేక్ చాంద్ బాషా సన్ ఆఫ్ మస్తాన్, ఆయన కూడా Anakapalli, native of Rajahmundry area, వాళ్ళిద్దరూ కలిపి ఒక ఆటోని హైర్ చేసుకొని ఆటోలో ప్రయాణికుల్లాగా వస్తూ వాళ్ళతో పాటు ఎక్కిన ప్రయాణికుల దగ్గర ఈ బంగారం దొంగిలించడం అనేది వాళ్ళకి ఒక అలవాటైనటువంటి వృత్తి. ఈ దొంగిలించడంలో వారు ఇదివరకు కూడా ఒక 5-6 కేసులు గోపాలపట్నం, చోడవరం, మల్కాపురం తదితర ప్రాంతాల్లో కూడా ఉన్నాయి. ఈ పాత నేరస్తులను మేము గుర్తించి వాళ్ళ కదలికలను గుర్తించుకొని ఈరోజు ఉదయం మనం ఇన్ఫర్మేషన్ మీద తుని రోడ్లో వాళ్ళు ఆటోలో వెళ్తున్నారంటే మేము వాళ్ళని చేజ్ చేసి వాళ్ళని వెహికల్ చెకింగ్లో ఆపి పట్టుకోవడం జరిగింది. ఏదైతే బంగారం ఉందో ఈ 60 గ్రాముల బంగారం, 2 గాజులు, అలాగే ఈ మెడలో 2 పేటల చైను అండ్ చెవిదిద్దులు కూడా మనం ఇంటాక్ట్ ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ముద్దాయిల్ని మనం కోర్టుకి రిమాండ్ నిమిత్తం పంపిస్తున్నాం. కేసు ఇంకా దర్యాప్తులో ఉంది. Thank you.
ఇది ఒకటే, ఇంకేం లేదా?
మనకి ఒకటే ఇంకేది పెండింగ్లోకి వెళ్ళిపోతుంది.
దొంగతనం.
షేక్ బాషా అండి.
షేక్ చాంద్ బాషా ఒకడు.
షేక్ చాంద్ బాషా.
చాంద్ బాషా. ఈవిడికి ఆయన ఎప్పుడు హెల్పర్ అనమాట. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళిద్దరూ కలిసి వెళ్తారు. అంటే ఆటోలో ప్రయాణికుల్లాగా ఆవిడ కూర్చుంటుంది, ఈయన డ్రైవర్ లాగా ఉంటాడు. పార్టీలను ఎంచుకొని ఎక్కించుకుంటారు.
అదే.
రద్దీగా చేసుకున్నాక ఈ అఫెన్స్ చేస్తూ ఉంటాం.
ఆటో అద్దెకి తీసుకుంటారండి?
అద్దెకి తీసుకుంటాం.
ఆటో.
ఆటో కూడా సీజ్ చేసాం. ఎందుకంటే మళ్ళీ ఫర్దర్గా ఆటోను వాడి మళ్ళీ చేయకూడదు కదా. ఈ బెయిల్ మీద వచ్చిన తర్వాత ఆటోను మళ్ళీ దీని పర్పస్లో పెట్టండి.